Hi friends, praise the Lord. ఈరోజు ఈ వీడియోలో యూదులను పరిపాలించిన పదిహేడో రాజైన యెహోయాహాజు గురించి తెలుసుకుందాం. యోషియా చనిపోయిన తర్వాత యోషియా కుమారుడైన యెహోయాహాజు రాజు అవుతాడు. యోషియాకు మొత్తం నలుగురు కుమారులు ఉన్నారు. యోషియా కుమారుల గురించి ఒకటో దినవృత్తాంతములు మూడో అధ్యాయం పదిహేను పదహారు వచనాల్లో కనిపిస్తుంది. జ్యేష్ఠుడు యెహోనాను, రెండోవాడు యెహోయాకీము, మూడోవాడు సిద్కియా, నాలుగవ వాడు షల్లూము. యెహోయాహాజు రాజు గురించి రెండో రాజులు ఇరవై మూడో అధ్యాయం ఇరవై ఒకటో వచనం నుండి కనిపిస్తుంది. అలానే రెండో దినవృత్తాంతాలు ముప్పై ఆరో అధ్యాయంలో కనిపిస్తుంది. యెహోయాహాజు రాజు అయిన తర్వాత కేవలం మూడు నెలలు మాత్రమే పరిపాలిస్తాడు. యెహోయాహాజు తల్లి లిబ్నా ఊరివాడైన ఇర్మియా కుమార్తె అయిన హమూటలు. అలానే సిద్కియా కూడా హమూటలకు పుట్టినవాడు. చివరివాడైన షల్లూము, ఇతని పేరు యెహోయాజు అని కూడా పిలుస్తారు. యెరూషలేము ప్రజలు యోషియా చనిపోయిన తర్వాత యోషియా చిన్న కుమారుడైన యెహోయాహాజుని రాజుగా పట్టాభిషేకం చేస్తారు. ఇతడు తన పితరులు చేసిన దానంతటి ప్రకారంగా యెహోవా దృష్టికి చెడుతనం జరిగించాడు. ఇతడు యెరూషలేములో ఏలుబడి చేయకుండా ఫరోనెకో యోషియాను చంపిన ఐగుప్తు రాజు హమాతు దేశమందున్న రిబ్లా పట్టణమందు ఫరో యెహోయాహాజును బంధించాడు. ఫరో చేతి కిందకి యెరూషలేము వెళ్ళింది. ఈ విషయం గురించి యిర్మీయాకు దేవుడైన యెహోవా తెలియజేశాడు. యిర్మీయా గ్రంథం ఇరవై రెండో అధ్యాయం పదో వచనంలో కనిపిస్తుంది. చనిపోయిన వాని గురించి ఏడవవద్దు అంటే యోషియా గురించి ఏడవడం కాదు, వెళ్ళిపోతున్న యెహోయాహాజు గురించి బహురోదన చెయ్యండి. వాడు ఇక తిరిగి రాడు, తన జన్మభూమిని చూడడు. దేవుడైన యెహోవా యెహోయాహాజు గురించి చెప్తున్నాడు. యెరూషలేములో పుట్టిన ఈ యెహోయాహాజు మళ్ళీ ఈ దేశం చూడడు, తిరిగి రాడు అని యిర్మీయా ప్రవక్త ప్రవచించాడు. ఐగుప్తుకు వెళ్ళిన స్థలంలోనే అతడు చనిపోతాడు అని ప్రవచించాడు. ఈ ఫరోనెకో యెహోయాహాజును సంకెళ్లతో బంధించి యూదా దేశం మీద యాభై మనుగుల వెండిని, రెండు మనుగుల బంగారాన్ని పన్నుగా నిర్ణయించి వెళ్ళిపోతాడు. యెహోయాహాజును ఫరో ఐగుప్తునకు తీసుకుని వెళ్తాడు. యెహోయాహాజు ఐగుప్తు దేశంలోనే మరణిస్తాడు. ఐగుప్తులో చనిపోయిన మొదటి రాజుగా యెహోయాహాజు కనిపిస్తాడు. ఇదండి యూదులను పరిపాలించిన పదిహేడో రాజైన యెహోయాహాజు గురించి. ఇలాంటి మరిన్ని బైబిల్ స్టోరీస్ తెలుసుకోవడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ అనేది క్లిక్ చేసి ఆల్ ఆప్షన్లో పెట్టండి. ఎందుకంటే నేను ఎప్పుడు కొత్త వీడియో అప్లోడ్ చేసినా మీరు ముందుగా చూసే అవకాశం అనేది ఉంటుంది.